Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకసారి మనం దేవుని వాక్యాన్ని గమనించి చూసినట్లయితే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనం నుంచి కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూసుకుందామండి. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నది అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్తా ఉన్నారు. మనము దేవుని కొరకు ఏ విధమైన శ్రమైనా సరే, కష్టమైన, బాధైనా, హింసైనా, అవమానమైనా సరే, అది దేవుని మహిమార్థమై మనము గోధుమ గింజ భూమిలో పడి చావకుండినెడల అది ఎలాగూ ఫలించదో, అలాగే మన జీవితంలో మన శరీరమందు ఆయన యొక్క మరణానుభవమును ఎల్లప్పుడూ సహించుకొని పోవుచున్నాము అని పౌలు గారు చెప్తున్నారు. తర్వాత ఒక మాట అంటున్నాడు, కావున మేము అధైర్యపడము. 16వ వచనంలో, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. పూర్వకాలమందు నుండి కూడా ఇశ్రాయేలీలు కూడా ఫరో యొక్క బలం నుంచి విడిపించబడే సమయంలో అక్కడ బానిసత్వములో వారు ఉన్నప్పుడు కూడా చాలా కష్టాలు, చాలా ఇరికింపబడిన స్థితి, చాలా బాధలు, వేదనలు, నిందలు, అవమానాలు వాళ్ళు ఎదుర్కొన్నారు. అయితే దేవుడు తన మహా గొప్ప కృపచేత మోషేను నాయకుడిగా ఉంచి ఆ ప్రదేశం నుంచి వారిని క్షేమకరమైన స్థితికి నడిపించినాడు. ఆ తర్వాత కాలంలో కూడా చాలామంది చనిపోయేవారు ఉన్నారు, చాలామంది దేవుని ఎరగని వారు, చాలా వారి ద్వారా చాలా కష్టాలు పొందడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, యేసు యొక్క జీవము, దేవుని యొక్క జీవము మన మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము.
కాబట్టి మనం అధైర్యపడం. అందుకొరకే ఒకరి కొరకు ఒకరము ధైర్యముతో ఒకరిని ఒకరము ధైర్యపరుచుకొనుచు ప్రార్థనలో ఎత్తి పట్టుకోవాలి. మన సపోర్ట్స్, మన ప్రార్థన సపోర్ట్స్ అనేవి చాలా అవసరం. ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థించాలి. నాయకుల కొరకు, రాజుల కొరకు, అధిపతుల కొరకు, యాజకుల కొరకు, దైవ సేవకుల కొరకు, అందరి కొరకు మనం పట్టుదలతో ప్రార్థించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అలాగే ఈ కష్ట పరిస్థితుల గుండా మనం నడుస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు యెహోషువ గ్రంథంలో ఒక వాగ్దానం ఇచ్చినాడు, నిబ్బరం కలిగి ధైర్యం కొనుము, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు మనకు తోడే ఉన్నాడు, కావున మనం అధైర్యపడము. అలాగే ప్రకటన గ్రంథంలో దేవుడు ఒక చక్కటి వాగ్దానాన్ని ఇచ్చాడు. ప్రకటన గ్రంథం మరి 3వ అధ్యాయము అలాగే 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములలో నేను నిన్ను కాపాడేదను. దేవుడు మనలను కాపాడే దేవుడు. ఆయన సింహము నోట నుండి తప్పించే దేవుడు. చాటు చేస్తా అంటున్నాడు దేవుడు. అన్ని విషయాలలో కూడా మనల్ని చాటు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు, క్షేమం ఇచ్చే దేవుడు. వారి యొక్క భద్రత కొరకు ప్రార్థించాలి. వారి ఆత్మీయ జీవితంలో స్థిరత్వం కొరకు స్థిరమైన విశ్వాసం కలిగి వారు దేవుని సన్నిధిలో నిలబడేటట్లు వారి కొరకు మనం ప్రార్థించాలి. అలాగే చాలామంది మనం గమనించి చూసినట్లయితే ఇప్పట్లో చాలా వరకు కొంతమందిని మనము చర్చికి రండి, ప్రార్థనకు రండి, దేవుని సన్నిధికి రండి, ఆరాధనకు రండి అని చాలామందిని మనం చెప్తుంటే కొంతమంది నిర్లక్ష్య పెడతా ఉంటారు. ఆయన సమీపంగా ఉన్న కాలంనే మనం వెతకాలి. ప్రభు మనల్ని దర్శించిన కాలమును మనము తప్పకుండా ఆయన వైపుకు మనం తిరగాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మనం చేయగలిగింది ఒకటే, వారి కొరకు మనము ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. మన సపోర్ట్, మన ప్రార్థనలు అనేవి వారికి చాలా అవసరంగా ఉన్నాయి. కాబట్టి బ్రదర్స్ కొరకు, సిస్టర్స్ కొరకు, దైవ సేవకుల కొరకు, దేవుని వైపుకు తిరుగుతున్న వారి విశ్వాసం సన్నగిల్లిపోకుండా వారి అంతం వరకు వారు విశ్వాసంలో స్థిరంగా ఉండి దేవుని నామాన్ని మహిమపరిచి గొప్ప సాక్షులుగా ఉండేటట్లు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడి మాటలు దీవించును గాక.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క తండ్రి వాక్య భాగం ద్వారా మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు నాయన. నిబ్బరము కలిగి ధైర్యం గుణము, భయపడకమంటున్నారు. యెహోషువకు ఎంతో ధైర్యాన్ని మీరు ఇస్తా ఉన్నారు తండ్రి. అలాగే నాయన, ఎటు పోయినను మేము శ్రమపడుచును ఇరికింపబడు వారము కామన్నారు. ఇరికింపబడకుండా ఉండాలంటే, శోధ నుంచి తప్పించబడాలంటే ఖచ్చితంగా మాకు ప్రార్థన అవసరం నాయన. దయచేసి తండ్రి మమ్మల్ని మంచి ప్రార్థనాత్మతో నింపండి, నిబ్బరం కలిగి ఉండుటకు సహాయం చేయండి. అనేకుల కొరకు, రాజుల కొరకు, యాజకుల కొరకు, కష్టపడుతున్న వారి కొరకు, దేవుని వైపుకు క్రొత్తగా తిరుగుతున్నటువంటి వారి వైపుకు ఎంతో మేము ప్రార్థన చేయాలి. వారి విశ్వాసములో బలపరచబడే విధంగా, నీ రాజ్యము వ్యాపించే విధంగా, నీ నామము ఘనపరచబడే విధంగా దయచేసి తండ్రి మాకు మీరు సహాయం చేయండి. విజ్ఞాపన ప్రార్థనాత్మను దయచేయండి. ఒకరి అవసరముల కొరకు ఒకరం ఎత్తి పట్టుకుని విశ్వాసంతో నాయన మరి ప్రార్థన చేసి కాచుకున్నటకు మీరే కృప చూపించండి తండ్రి. నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.